మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలకు పోటీ చేసే సత్తా లేదని మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ పార్టీ అభ్యర్థి ఈటెల రాజేందర్ అన్నారు. శనివారం మేడ్చల్ మున్సిపల్ బీజేపీ పార్టీ నాయకులు రానున్న గారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో అరవై మంది యువకులు ఈటెల రాజేందర్ సమక్షంలో బీజేపీలో పార్టీలో చేరారు. సందర్భంగా ఈటెల మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్లో బీజేపీ జెండా ఎగురవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలు మూడోసారి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నారన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనేక మంది పరోక్షంగా కాకుండా ప్రత్యక్షంగానే పార్టీలో జాయిన్ అయి బీజేపీ పార్టీలో గెలిపిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ జిల్లా రూరల్ అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, బీజేపీ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు కొండ ఆంజనేయులు, మున్సిపల్ నాయకులు శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జిందాబాద్ జిందాబాద్ ఈటల రాజేందర్ అన్న గారి నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న గారి నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న గారి నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నటువంటి యువతంతా కూడా చూస్తున్నటువంటి నేపథ్యంలో, ముఖ్యంగా ఈ మల్కాజ్గిరి నియోజకవర్గం మేడ్చల్లో ఒక భారతీయ జనతా పార్టీకి గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈరోజు ఈటెల రాజేందర్ గారి అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన తర్వాత ఈ ప్రాంతంలో అనేక మంది భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియ తప్పకుండా రానున్న రోజుల్లో మల్కాజ్గిరి పార్లమెంటును భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. డెఫినెట్గా ఇక్కడ ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో దేశంలో అతిపెద్ద కాన్స్టిట్యున్సీ అయినటువంటి ఈ కాన్స్టిట్యున్సీని భారతీయ జనతా పార్టీ ఇప్పటికే దాదాపుగా అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత గెలుపు నల్లేరు మీద నడక అనేటువంటి విధంగా ఉంది. ఇది ఆ దిశలోనే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మేడ్చల్ టౌన్ నుంచి జాయిన్ అయినటువంటి సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా జిల్లా పార్టీ తరఫున స్వాగతం చెప్తున్నాను. దానికి శ్రీనివాస్ గౌడ్ గారిని, శ్రీనివాస్ గారిని, వారందరినీ కూడా, వారి మిత్ర బృందాన్ని, వారితో పాటు జాయిన్ అయినటువంటి సోదరులందరినీ కూడా స్వాగతిస్తూ టౌన్ ప్రెసిడెంట్ ఆంజనేయులు ఆంజనేయులు గారిని, వారందరినీ కూడా ఒకసారి అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
చెప్పండి సార్.
మేడ్చల్ నియోజకవర్గంలో మరి ముఖ్యంగా టౌన్లో యూత్ అంతా కూడా పెద్ద ఎత్తున ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. అనేక మంది బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకత్వం అంతా కూడా ఈ దఫా భారతీయ జనతా పార్టీకే ఓటేస్తాం, మేము అవసరమైతే ప్రత్యక్షంగా చేరేద్దామని చెప్పి అనేక మంది ప్రజాప్రతినిధులు ఇవాళ మాతో టచ్లో ఉన్నారు. పెద్ద ఎత్తున జర్నీస్ కూడా కాబోతూ ఉన్నాయి. మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఈ పార్లమెంట్ పరిధిలో గేటెడ్ కమ్యూనిటీ కమ్యూనిటీస్ కావచ్చు, అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళు కావచ్చు, బస్సులలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఒకటే నినాదం వాళ్ళు. పోయినసారి జరిగింది జరిగిపోయింది, ఈ దఫా మాత్రం నరేంద్ర మోడీ గారికే ఓటేస్తాం, దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారినే చేసుకుంటాం దృఢ సంకల్పం ఇలా వాళ్ళ మాటలు కనపడతా ఉంది. ఇలా దరిదాపుల్లో కూడా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పోటీ చేయడానికి నా బీఆర్ఎస్ పార్టీకి ఆ సత్తా లేకుండా పోయింది, ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా సత్తా లేకుండా పోయింది. ముమ్మాటికి ఇక్కడ ఎగిరే జెండా భారతీయ జనతా పార్టీ జెండా మాత్రమే అని చెప్పి స్పష్టంగా కనపడతా ఉంది. ఇవాళ మా నాలుగు జిల్లాలు వస్తాయి భారతీయ జనతా పార్టీ పరంగా. నాలుగు జిల్లాల అధ్యక్షుల నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా సంపూర్ణమైనటువంటి కోఆర్డినేషన్తో ముందుకు పోతుంది.
విక్రమ్.
ఈరోజు భారీ ఎత్తున మన మేడ్చల్ మేడ్చల్ టౌన్ నుంచి కూడా టీఆర్ఎస్ కాంగ్రెస్ సంబంధించిన మన చాలామంది కూడా మనకి ఈరోజు భారీ ఎత్తున ఈటలన్న సమక్షంలో ఆయన ఆధ్వర్యంలో చేరడం జరిగింది. ఈ ఇప్పుడు ఈటలన్నకు మనకు చాలా మంచి అవకాశం వచ్చింది మల్కాజ్గిరి నుంచి కూడా. ఈరోజు మల్కాజ్గిరికి ఇంతకుముందు చాలాసార్లు కూడా ఎన్నో విధాలుగా ఎవరెవరో వచ్చి, ఒక మంత్రి మల్లారెడ్డి ఇంతకుముందు అప్పుడు ఆయన ఎంపీగా చేసిండు. మన నియోజకవర్గం చాలా అభివృద్ధికి నోచుకోలేదు. ఈసారి భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ నాయకత్వంలో మంచి అవకాశం వచ్చింది. ఈటలన్న మంచిగా గెలిపించుకోవాలని అందరికీ మనవి.